అందరికీ నమస్కారం. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీచక్ర ఉపాసకులు మణికంఠ శర్మ గారు మనతో ఉన్నారు. సో గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
పరమేశ్వరార్పణమస్తు.
గురుగారు, సెప్టెంబర్ మాసం ధనుసు రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? ఈ నెలలోనే మనకి చంద్రగ్రహణం కూడా ఉంది. దీని తాలూకు ఇంపాక్ట్ వీళ్ళ మీద ఎలా ఉంటుంది? ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది అంటారు?
ధనుసు రాశి వారి దగ్గర వచ్చేసరికి మూలా నక్షత్రం 4 పాదాలు, అదేవిధంగా పూర్వాషాఢ నక్షత్రం 4 పాదాలు, ఇక ఉత్తరాషాఢ మొదటి పాదం వారు ధనుసు రాశిలోకి ఇచ్చేస్తారు. ముందుగా మనం ధనుసు రాశి వారి యొక్క లక్షణాలు చూసుకున్నట్లయితే వీళ్ళు ఈ ఏడాది అంతా కూడాను అనుకున్నటువంటి టార్గెట్ కరెక్ట్గా నిర్దేశితంగా ఉంటుంది, కానీ వెళ్ళేటువంటి మార్గాలు అగమ్యగోచరంగా ఉంటాయి. ఏం వెళ్తాంలే, కొంచెం బద్ధకంగా తను చేసేటువంటి పని మీద శ్రద్ధ తగ్గడము, ఏదైతేలే కంగారే ఉంది ఎప్పుడైనా చూద్దాం, పెద్ద గబగబా వెళ్ళిపోయి చేసేసేదే ఉంటుంది, ఇలా ఒక నిర్దిష్టమైనటువంటి బద్ధకంతో కూడుకున్న వ్యవస్థని నడుపుతూ ఉంటారు. అంతేకాకుండా ఆలస్యం అమృతం విషం అనేటువంటి విషయాన్ని మర్చిపోయి కంగారు పడి, అంటే అంటూ ఉంటారు కదా, నిలబడి నీళ్ళు తాగడం కంటే పరిగెత్తి పాలు తాగడం కంటే నిలబడి నీళ్ళు తాగడం మంచిదని, ఆ సామెతను వీళ్ళు అప్లై చేసుకుని కొంచెం మందగుండిగా వ్యవస్థను నడిపిస్తూ ఉంటారు. వీరితో మనం కలిసి ఉండడం వల్ల చేసేటువంటి పనిలో జాప్యం జరుగుతూ ఉంటుంది. చేద్దాలేరా కూర్చో, ఏంది ఏం వెళ్తాం అప్పుడే అన్నటువంటి వ్యవస్థ వల్ల వచ్చేటువంటి అవకాశాన్ని కూడా మనం మిస్ చేసుకునే అవకాశం ఉంటుంది. అందుకోసం ఈ ధనుసు రాశి వారితో కొంచెం జాగ్రత్తగా మనం ప్రవర్తించాలి. ఉన్నటువంటి విషయాన్ని విశదీకరించేటువంటి సమయం వీళ్ళకు ఉండదు. దేన్ని కూడా కట్టే కొట్టే తెచ్చే అనేటువంటి బాధని కాకుండా సాగదీస్తూ ఉంటారు. కొంచెం విసుగు అనేటువంటిది ఎదుటి వారికి కలుగుతుంటుంది. ఇక సెప్టెంబర్ నెలకు వస్తే సెప్టెంబర్ నెలలో గురుడు నీచయుక్తంతో ఈ ధనురాశి వారిని చూస్తున్నాడు. దీనివల్ల రావాల్సిన ప్రమోషను మీ పేరు ఉన్నా సరే అది ఆగిపోవడం జరుగుతుంది. ఆర్థికంగా మీకు రావాల్సిన ధనం కాస్త మాత్రమే ఇచ్చి, అంటే 1,50,000 ఇస్తా అన్న వ్యక్తి 20,000 ఇస్తాడు. తర్వాత చూద్దామండి, నా దగ్గర అంతగా ధనం లేదు, ఇప్పుడు ఏం చేయమంటారు అనేటువంటి ఎదురు తిరిగేటువంటి మాట ఈ సెప్టెంబర్లో ధనం విషయంలో ధనురాశి వారు వింటారు. ఇక రాజకీయాల్లో ఉన్న అతనికి వినూత్నమైన మార్పులు జరుగుతాయి. మార్పులు జరగడంతో పాటుగా తను ఏ క్యాడర్ అయితే ప్రయత్నం చేస్తున్నాడో అనూహ్యంగా ఆ క్యాడర్లో ఇతను తీసుకుంటారు.
అతన్ని కాకపోయినా సర్లే ఈసారికి ఇతనికి ఛాన్స్ ఇద్దామని తనను గుర్తించేటువంటి అవకాశం రాజకీయ నాయకులు సెప్టెంబర్ నెలలో లభిస్తూ ఉంటుంది. విద్యార్థుల విషయానికి వస్తే జ్ఞాపక శక్తి కాస్త పెరుగుతుంది. దాంతోపాటుగా సృజనాత్మకమైనటువంటి కళలో వీరు ప్రావీణ్యత సంపాదిస్తుంటారు. ఇక రియల్ ఎస్టేట్ కానీ స్టాక్ మార్కెట్లో కానీ పెట్టుబడి పెట్టేటువంటి వారు సెప్టెంబర్ 20వ తారీఖు నుంచి 29 మధ్యలో పెట్టుబడితే కనుక నష్టం రాకుండా ఉంటుంది. ఎవరైతే విదేశాలకు వెళ్దాం అనేటువంటి ఆలోచనలు ఉన్నారో వారు ఈ నెల చేయకండి. ఈ నెలలో అంతగా లాభించేటువంటి అవకాశం కనబడడం లేదు. ఇక సినీ, రాజకీయ, సాంగీత, సాహిత్య కార్యక్రమాల్లో పాల్గొన్న వారికి ఒక అద్భుతమైన అవకాశం సెప్టెంబర్ 18వ తారీఖు నుంచి 23 మధ్యలో ఒక వ్యక్తి అనూహ్యంగా రాకపోవడం వల్ల ఆ అవకాశం మీకు వస్తుంది. దీన్ని ఉపయోగించుకోవాలి. అంటే వస్తానన్న సమయానికి ఒక వ్యక్తి రాకపోవడం, అది సరే ఇది నువ్వు వాయించగలవు కదా, నువ్వు దాన్ని ఏమన్నా రీప్లేస్ చేయగలవా అని మనకు ఒక అవకాశం వస్తుంది. భయపడకుండా మీ తల్లిదండ్రులకు నమస్కారం చేసుకుని ఆ పని మొదలుపెట్టండి. అద్భుతమైనటువంటి ఫలితము, ఒక స్టెప్ వేయడానికి అవకాశం క్షుణ్ణంగా కనబడుతుంది. ఎన్నాళ్ళ నుంచో చూస్తున్న అవకాశం వస్తుందని చెప్పాలి.
నిరుద్యోగుల పరిస్థితి ఏంటి?
ఇక నిరుద్యోగుల విషయానికి వస్తే సెప్టెంబర్ 4వ వారంలో అంటే 24వ తారీఖు నుంచి 30 మధ్యలో అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. అప్పటి వరకు కూడా మీ శ్రమని విడిచిపెట్టకుండా ప్రయత్నం కొనసాగించడం మంచిది. ఎవరైతే ఆర్థికంగా ఇప్పటివరకు నలిగి ఉన్నారో, అంటే తాత ముత్తాతల నుంచి సంభవించేటువంటి ఆస్తి ఏదైతే ఉంటుందో ఆ ఆస్తిని గైకొనేటువంటి అవకాశం సెప్టెంబర్ 14వ తారీఖు నుండి 20 మధ్యలో ఆ కేసు కొట్టేయడం కానీ, లేదా ఆ ఆస్తికి సమతుల్యమైనటువంటి ధనాన్ని మీకు ఎరగా చూపించడం కానీ, నష్టపోకుండా ఆర్థికంగా నిలబడేటువంటి అవకాశం ఏర్పడుతుంది. స్థిరాస్తులు, చరాస్తుల్ని కూడా 25వ తారీఖు నుంచి 29 మధ్యలో ఖచ్చితంగా కొనుగోలు అయితే చేస్తారు. ఆడవారి విషయానికి వస్తే ఈ ధనుర్రాశి వారికి తమ యొక్క కుటుంబంలో కలహాలు ఎక్కువ అవుతుంటాయి. తనను ఎంతగా అభిమానించేటువంటి వారు ఇంట్లో మీ మీద చిన్నచూపు చూసి విసుక్కోవడం అనేది ఎక్కువ అవుతూ ఉంటుంది. గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉంటారో వారు కాస్త జాగ్రత్త వహించాలి. పుత్రికా సంతానం కలిగేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. ఎవరైతే సంతానం కొరకు చూస్తున్నారో వారికి అంత ఆశాజనకంగా లేదు. ఈ నెల కూడా ఆ ప్రయత్నాలు విరమించుకోవడం మంచిది. ఇక వివాహయుక్తానికి ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో వారికి ఒక 60% మాత్రం మంచి అవకాశం లభిస్తుంది. అది కూడా ధనుసు రాశి వారు వివాహం కోసం చూస్తే కనుక ఉత్తర దిగ్భాగం వైపు ఉన్నటువంటి సంబంధాలు చూసుకోండి, కలిసి వస్తాయి. లేని పక్షంలో మీరు శ్రీకారం చుట్టిన తర్వాత ఆటంకాలు అనేటువంటివి ఎక్కువ ఏర్పడతాయి. అంటే మన పిల్ల మన పిల్ల అనిపించుకున్న తర్వాత వారింట్లో ఏదో ఒక అసాంఘిక కార్యక్రమాలు జరగడం, మళ్ళీ దాన్ని వాయిదా వేసుకోవడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. ఈ విషయాన్ని మాత్రం చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఇక విలువైనటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటిని మీ దగ్గర నుంచి దొంగల పాలు అయ్యేటువంటి అవకాశం లభిస్తుంది. దొంగల పాలు కానీ లేకపోతే జారి పడిపోవడం కానీ ఇటువంటి విషయాలు జరుగుతుంటాయి. ఇక ఆడవారు రాజకీయాల్లో ఎవరైతే ఉంటున్నారో వారు కాస్త ఇబ్బంది పడేటువంటి అవకాశం, ఎందుకు వచ్చి నాకు ఈ రాజకీయాలు అవసరం లేదు అని చెప్పి నిరుత్సాహపడేటువంటి అవకాశం ఎక్కువగా ఈ ధనుర్రాశిలో ఉన్నటువంటి ఆడవారికి సంభవిస్తూ ఉంటుంది. మీ పేరు మీద ఏదైతే చరస్తి ఉందో అది రెట్టింపు అయ్యేటువంటి అవకాశం, భార్యాభర్త మధ్య అన్యోన్యత పెరిగేటువంటి అవకాశం, ఎవరైతే కోర్టుకు భార్యాభర్తల మధ్య సంబంధితంలో వెళ్ళారో వారికి ఒక సమస్యకి పరిష్కారం దొరికేటువంటి అవకాశం ఈ యొక్క ధనురాశి వారికి లభిస్తూ ఉంటుంది.
ఇక స్థిరాస్తులు కొనుగోలు చేయడానికి ఇది సరైన సమయం అని అంటారా?
స్థిరాస్తి ఖచ్చితంగా సెప్టెంబర్ 10వ తారీఖు నుంచి 24 మధ్యలో కనుక కొనుగోలు చేస్తే దాని మీద పెట్టిన పెట్టుబడికి ఒక న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. మిగిలిన ఏ సమయంలో మీరు పెట్టుబడి పెట్టినా అది రేటు పడిపోవడం కానీ, లేకపోతే దాంట్లో ఉన్నటువంటి చిన్న లోపాలు అనేటువంటివి వచ్చి అది ఇరకాటంలో పడే అవకాశం లభిస్తుంది.
ఇక వ్యాపారస్తుల పరిస్థితి ఏంటంటారు?
వ్యాపారం మిశ్రమైన ఫలితాలు లభిస్తుంటాయండి. ఈ ధనురాశి వారు వ్యాపారం ప్రారంభం చేయాలని, కొత్తగా వ్యాపారం ప్రారంభం చేసే వాళ్ళకి ఫుడ్ బిజినెస్, వాటరు, అదేవిధంగా ఈ ఛాయ్ లాంటివి కానీ లేని పక్షంలో మీరు ఏదైనా క్యాటరింగ్, కేవలం ఫుడ్ మీద మాత్రమే ఈ ధనురాశి వారికి అత్యంత అద్భుతంగా కలిసి వచ్చేటువంటి అవకాశాలు ఏర్పడుతున్నాయి.
విదేశీ ప్రయత్నాలు చేసుకోవచ్చు అంటారా?
విదేశీ ప్రయత్నానికి మిశ్రమైన ఫలితాలే తప్ప అనూహ్యంగా ఖచ్చితమైన ప్రాకారం ఇవ్వడానికి లేదు. కానీ శ్రీకారం అయితే మాత్రం సెప్టెంబర్ 28వ తారీఖు నుంచి చేసుకోండి, కలిసి వస్తుంది.
గ్రహస్థితి ఇలా ఉంది కాబట్టి ఇంకా విశేషంగా కలిసి రావాలంటే ఎలాంటి పరిహారాలు వీళ్ళు చేసుకుంటే బాగుంటుంది?
ఇప్పటి వరకు కూడా మనం చర్చించుకుందంతా కూడా గోచార ఫలితాలు అంటారు. వ్యక్తిగతంగా ఈ ధనుర్రాశి వారికి ఏం జరుగుతుంది, వివాహం కానీ, ఉద్యోగం కానీ, విదేశం కానీ, స్థిరాస్తి కానీ, లేదా భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి సంబంధాలు, ఇబ్బందులు ఏదన్నా సరే వ్యక్తిగతంగా తెలుసుకోవాలంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. నేను చెప్పేది కేవలము గోచార రీత్యా మాత్రం మీకు తెలియజేయడం జరుగుతుంది సెప్టెంబర్ నెలలో. ఈ సెప్టెంబర్ నెలలో ధనుర్రాశి వారు తీసుకోవాల్సిన రెమెడీస్ ఇంట్లో వరకు ఏం చేసుకోవాలి, అది కూడా కేవలం గోచార రీత్యా మాత్రమే చెప్తున్నాను. ప్రతినిత్యము కూడా మీ దేవుని మందిరంలో పంచముఖ హనుమంతు, అది కూడా కూర్చుని ఉండి పంచముఖ హనుమంతుడు దొరికితే కనుక ఆ ప్రతిమకి ఎదురుగా ఆవదంతో దీపారాధన చేసి శ్రీరామ రామ రామేతే రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనేటువంటిది 54 సార్లు చెప్పుకుని సింధూరాన్ని బొట్టు ధరించి రెండు అరటిపళ్ళు నైవేద్యం చూపించి ఒక అరటిపండు మీరు తిని ఇంకొకటి ఏదన్నా ఆవుకు పెట్టాలి. ఇలా మీరు సెప్టెంబర్ మంత్లో ఉన్నటువంటి ప్రతి మంగళవారం చేయగలిగితే కనుక మీ సమస్యలు అనేటువంటి గట్టెక్కేటువంటి అవకాశం లభిస్తుంది.
ఓవరాల్గా ధనుసు రాశి వారి పరిస్థితి ఈ సెప్టెంబర్ మాసం ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
పరమేశ్వరార్పణమస్తు.